అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్. ముంబై రిటంబరా ఫంక్షన్ హాల్ పెళ్లి పందిరి చూడ్డానికి చక్కగా అందంగా అలంకరించబడి ఉంది. అక్కడున్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన నవ్వులతో అందంగా రెడీ అయ్యి పెళ్లికి అటెండ్ అయ్యారు. పెళ్లి కొడుకు అచ్చమైన చందమామలా ఏ వంక లేకుండా పెళ్లి పీటల మీద కూర్చొని పంతులు గారి చెప్పే మంత్రాలు శ్రద్ధగా చదువుతున్నాడు. పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పడంతో అమ్మాయిని మేనమామలు బుట్టలో కూర్చోబెట్టుకొని ఆల్చిప్పలో అప్పుడే పుట్టిన ముత్యం ఎలా ఉంటుందో అంత అందమైన రూపం తనది. వచ్చిన అతిథులందరూ తీసుకొస్తున్న పెళ్లి కూతురు మీదే కళ్ళు నిలిచిపోయాయి. ఇక ఆమెను పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి మంత్రాలు చదవడం స్టార్ట్ చేశాడు పంతులు గారు. అమ్మాయి పెదవుల్లో ఏ కల్మషం లేని నవ్వు పక్కన అబ్బాయిని స్వచ్ఛమైన నవ్వు ఆకర్షిస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు. బాబు, అమ్మాయి మెడలో తాళి కట్టండి అని చెప్పగానే ఎప్పుడెప్పుడు ఈ పసిడి బొమ్మని భార్యని చేసుకుందామా అని మనసు తహతహలాడుతుంటే అతని చేతిలోకి తీసుకున్నాడు తాళిని. మంగళ వాయిద్యాలు గనగన మోగుతుంటే ఆమె మెడలో తాళి కట్టబోతుండగా పెళ్లి కూతురు చేతి పట్టి ఫోర్స్గా పైకి లాగాడు అర్జున్. అతను అలా లాగగానే ఒక్కసారిగా షాక్ అయి చూస్తుండిపోయారు. ఎవరు మీరు అంటూ ముందుకొచ్చారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు. మిగతా వారు వాళ్ళ వైపు చిరుతలాంటి కళ్ళతో షార్పుగా ఓ చూపు చూశాడు అర్జున్. అతని చూపులకి ఒక్కసారిగా వెనక్కి అడిగేశారు పైకి లాగిన పెళ్లి కూతురు అంజలి. హీరోయిన్ని చూసిన అర్జున్ ఒక్కసారిగా స్తంభించిపోయాడు. తన అందాన్ని మరింతగా ప్రపంచానికి పరిచయం చేయడానికి నేనున్నాను అంటూ చూస్తున్న పెద్ద పెద్ద కళ్ళు, విల్లు లాంటి కనుబొమ్మల మధ్య వైట్ స్టోన్తో ఉన్న స్టిక్కర్, దాని కింద పెళ్లి తిలకం, కొటారు ముక్కు, గులాబీ రేకులని తలపిస్తున్న పెదవులు, ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నట్లుగా ఉన్న శరీరవర్ణం చూస్తున్న ఎవరికైనా అనిపిస్తుంది ఏ శిల్పి చెక్కాడో కానీ అప్సరస కంటే అందంగా గీశాడు. ఏది ఎక్కడ ఎలా అమర్చి ఉండాలో అన్ని అందాలు చక్కగా ఇమిడి ఉన్నాయి. ఆమెను చూసి ఇహం మర్చిపోతే ఎవడ్రా నువ్వు అంటూ భుజం మీద పడ్డ చేతికి తేరుకొని వాడి చెయ్యి పట్టి వెనక్కి మెలిపెట్టి డొక్కలో ఒక్కటిచ్చాడు. వాడు నొప్పితో కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు. అలా కొట్టగానే ఎదురుగా ఉన్న హీరోయిన్ పాప భయంతో గట్టిగా కళ్ళు మూసేసి వణికిపోతూ ఉంది. అతడికి ఎదురు తిరిగిన వాళ్ళందర్నీ మక్కలిరగ్గొట్టి ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్తున్నాడు. రేయ్ ఎవడ్రా నువ్వు, మా పిల్లని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ వెనకాలెళ్లారు అంజలి అమ్మా నాన్న, పెళ్లి కొడుకు అమ్మా నాన్న కూడా. ఎవరికి ఏం సమాధానం చెప్పకుండా ఆమెను తీసుకెళ్లి కార్లో కూర్చోబెట్టి రయ్యమని కార్ని అక్కడి నుండి తీసుకెళ్లాడు. చూస్తున్న అతిథులు అంజలి అమ్మా నాన్న మిగతా వారు క్షణంలో జరిగిన పరిణామానికి నోరు కళ్ళు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయారే కానీ ఏం జరిగిందో అర్థం కాలేదు.
పెళ్లి కొడుకు తేరుకొని మావయ్య అని పిలవగానే ఈ లోకంలోకి వచ్చి, అసలు ఎవరు బాబు నా కూతుర్ని ఎందుకు తీసుకెళ్లారు అని కంగారుగా అడుగుతుంటే, ఏమో మావయ్య నాకు తెలీదు, పెళ్లి కొడుకు పేరు సూర్య, నేను ఇప్పుడే వెళ్ళి తనని తీసుకొస్తాను అంటూ నలుగురు ఐదుగురిని వెంటబెట్టుకుని అక్కడి నుండి బయలుదేరాడు సూర్య. ఇక్కడ అంజలి, ఏయ్ ఎవరు నువ్వు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ అతని షర్టు పట్టి లాగేస్తుంది. ఆమె ఏం చేసినా సైలెంట్గా కార్ డ్రైవింగ్ చేస్తున్నాడే కానీ మాటలు పట్టించుకోవట్లేదు అర్జున్. చిరుతల కోపంగా ఉండే అతడి కళ్ళు ఆమెను చూసిన మరుక్షణం ప్రశాంతంగా మారిపోయాయి. ఆమె అతన్ని ఎంత కొడుతున్నా అతడి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి కొట్టి అలసిపోయి ఆయాసపడుతూ సీట్లో వెనక్కి వాలింది. ఆమె కన్నీరు చెంపల మీదకి జారిపోతున్నాయి. అసలు ఎవరు నువ్వు, నా పెళ్ళి జరుగుతుండగా ఎందుకు లాక్కొచ్చేశావు చెప్పు అని ఓపిక లేకపోయినా అరుస్తోంది. ఆమె చేపలాంటి కళ్ళని, ఆమె అందాన్ని మిర్రర్లో చూస్తూ ఆరాధిస్తున్నాడే కానీ ఆమె మాటలకి కోపం రావట్లేదు అర్జున్కి. కాసేపటికి ఒక పెద్ద విల్లా ముందు కార్ ఆగింది. అప్పటి వరకు గాలిలో తేలిన కార్ సడన్గా ఆగేసరికి ఆమె చేప కళ్ళని తిప్పి చూసింది అంజలి. బాటియాస్ మాన్షన్ అని పెద్ద పెద్ద అక్షరాలతో చెక్కబడి ఎంత దూరంలోనైనా స్పష్టంగా కనిపించేలా కనబడుతోంది. కార్ని రయ్యమని పోర్టికోలో ఆపాడు అర్జున్. అతను స్పీడ్ పెంచినప్పుడల్లా అంజలి చిట్టిగుండె దడదడలాడిపోతుంది. ఇక అతను కార్ దిగి ఆమె వైపుకు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి ఆమెకు చెయ్యి అందించాడు. అతన్ని పెద్ద పెద్ద కళ్ళతో కోపంగా చూసి తల తిప్పేసుకుంది అంజు. అతను చెయ్యి మాత్రం ఇంచు కూడా కదలకుండా అలాగే ఉంచాడు. ఎంతసేపైనా ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి అమాంతం ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని అతడి అడుగులు బాటియా మాన్షన్ వైపు పడుతున్నాయి. అతను అలా చేస్తాడని అనుకోని అంజలి మామూలుగానే పెద్దగా ఉన్న కళ్ళు ఇంకా పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. ఆమెను సరాసరి ఇంట్లో వాళ్ళందరూ చూస్తుండగానే పైన రూమ్కి తీసుకెళ్లి అందులో దించి ఆమె కోసం ఆహార పదార్థాలు అన్నీ అరేంజ్ చేసి రూమ్ బయటకు వచ్చి రూమ్కి లాక్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. చూస్తున్న ఇంట్లో వాళ్ళందరూ, అర్జున్ ఎవరా అమ్మాయి, ఎందుకలా తీసుకెళ్ళావు, అసలేం జరుగుతుంది అని అరుస్తుంది అన్నపూర్ణాదేవి. ఆమె మాటలకు క్షణమాగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తల కిందికి దించి ఆమె మాటలు మొత్తం విని తలెత్తి ఆమెను చూసి ఆమె మాటలు పూర్తవడంతో చిన్నగా స్మైల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటి అర్జున్? వినిపించుకోకుండా వెళ్ళి కార్లో కూర్చున్నాడు. మళ్ళీ కార్ అంతే స్పీడ్తో వెళ్ళి హెచ్విబి గ్రూప్ ఆఫ్ కంపెనీ ముందు ఆగింది. ఇక అతడి అడుగులు సీఈఓ క్యాబిన్కి కదిలాయి. సరాసరి క్యాబిన్కి వెళ్ళి డోర్ దగ్గర నిలబడి సార్ అంటూ పిలిచాడు బేస్గా. అటువైపు తిరిగి ఉన్న అతను అర్జున్ పిలుపుకి ఇటువైపు తిరిగాడు. లోపలికి రమ్మన్నట్లు హెడ్ వేవ్ చేశాడు. మీరు చెప్పినట్లుగానే చేశాను సార్ అంటూ అతడి మాటలకి ఈవిల్ స్మైల్ ఒకటి వచ్చి చేరింది అతడి పెదవులపై. ఈ స్టోరీ ఎలా ఉందో చెబితే రెగ్యులర్గా ఇచ్చేస్తా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.